కొత్త ఐడియాలో రావాతాయి పరిణిత నువ్వేంట్ లోపల మా అమ్మాయి పరిణిత ఏది అమ్మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఇక్కడ

పోలీసులకు చెప్తే నీ తాట తీస్తారు ఆ టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ వాళ్ళు వచ్చిన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బులు ఇచ్చిన ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలకాయ నొప్పి అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నేను నిన్న ఏం చేయలేను అనుకుంటున్నావా గవర్నమెంట్ ఎంప్లాయీని నేను తలుచుకుంటే ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకెందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ వద్ద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీ పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీ కోసం గొడవ చేసావు నేను మీ ఇంటికోసం గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది బండలే వదిలేస్తారే అవసరమా అవసరం మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది ఉంది నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ లో అన్ని మాటలు ఇలా వచ్చాయి కదా అయితే ఓకే డైరెక్ట్గా త్వరాలు లేటు మీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు చేసావే నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ పోయి గాయలుగా ఉన్నాను పొద్దున్న లేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కథల కతలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్ల తోలు కత్తెలంటే ఫిగరం నన్ను లవ్ చేసావా ఆ అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపుకెళ్ళిపోకం లే బండి ప్రసరే గట్టి ఏమైంది నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వణగా డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తే అందులో ఏం రాసుకుంటావు దాని నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు కిష్టం లేదు అది అక్కడ నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకొని రమ్మని నాకు పంపించారు కట్టుకున్నావ్ మరి లేదు

తెచ్చుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికొచ్చి వచ్చి లేచిపోతానమ్మంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం హాలోకి వచ్చి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మేటర్ సరిగ్గా కనివే కాలేదనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో ఉంటే ఇప్పుడు నెల అంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మేటర్లోకి రా మేటర్ తేలేదాకాన్నిసార్లు చెప్పాలి అది గారు అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మామగారు రా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని దానికో బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తాం అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరికల కోడి మాసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి నేను వేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడమే నా కోపం నా ఇష్టం ఏ కూతురు ఇష్టం కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్క లేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం నేను రెడీ మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసిందే ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం అయిండాలి దానికి దీనికి సంబంధం నాకు అసలు అర్థం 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 కాదులే కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడు జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటుంది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచుంటది రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాళ్ళు కడిగిన నీళ్లు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబదారి అని ఇందులో రాసి అడకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వేరీ సంతకం పెడతాను అంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మాహీరు ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి వస్తా